Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Nagarjuna Sagar highway bit, commercial bit, పద్నాలుగు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Yacharam Village, Yacharam Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్ అనమాట, కమర్షియల్ బిట్ అవుతుంది. ఎవరైనా కమర్షియల్ బిట్ చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్, లొకేషను, డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్ చేయండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసే బాధ్యత మా మేము తీసుకుంటాము. Thank you thank you for watching this video friends.